హాయ్ ఫ్రెండ్స్, మనకు హైదరాబాద్ అనగానే ముందుగా గుర్తు వచ్చేది స్ట్రీట్ షాపింగ్. మొత్తం కూడా చూడండి, కోటి దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రతి ఏంటంటే స్ట్రీట్ షాపింగ్లో ప్రతిదీ కూడా దొరుకుతుంది. కాకపోతే మనకి ఓపిక ఉండాలి, అక్కడ బార్గింగ్ కూడా చేయాల్సి ఉంటుంది, లేకపోతే మోసపోతాము. ఇక్కడ బ్యాగ్స్ బాగుంటాయి అనేసి కొందామని వచ్చాము. బ్యాగ్ అయితే తీసుకున్నాం, బాగుంది. బయట కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది, కోటిలో ఎలా ఉంటాయా అనేసి తీసుకుందామని వచ్చాము. పర్లేదు, బాగా అయితే బాగుంది, నచ్చింది. చూడండి, ఇక్కడ ప్రతిదీ కూడా ఎప్పుడు చూసినా కూడా చాలా రద్దీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో అయితే మరి పిల్లల ఫ్రాక్స్ కానివ్వండి, చెప్పల్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఏంటంటే మనం చూసి తీసుకోవాల్సి ఉంటుంది. అన్నీ ఉంటాయి కానీ కొన్ని మామూలుగా ఉంటాయి, కొన్ని బాగానే ఉంటాయి. మనం చూసి తీసుకుంటే బాగానే ఉంటాయి. బ్యాగ్స్ ఇక్కడ చెప్పల్స్ చాలా బాగుంటాయి. చిన్నపిల్లల డ్రెస్సులు కూడా చాలా బాగుంటాయి. ముద్దు ముద్దుగా ఫ్రాకులు వేస్తే చాలా క్యూట్గా అనిపిస్తారు.